Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సరే, చరిత్రలో ఉన్నదే నమ్ముదాము, చరిత్రలో ఉన్నదే నమ్ముదాం.
ఎగ్జాక్ట్లీ నేనన్ను కూడా అదే. ఎగ్జాక్ట్లీ.
నేను కూడా అదే చెప్తున్నా, చరిత్రలో ఉన్నదే నమ్ముదాము. మరి చరిత్రలో అబద్ధమైన విషయాలకి ఎందుకు ఇంత ప్రచారం జరుగుతుంది? మీరన్నట్టే నిజమైతే
ఇప్పుడు అదే చెప్తున్నా కదా స్వామి, నేను ఏవైతే ఆధారాలు చూపించానో, చరిత్రలో ఉన్న ఆధారాలు చూపించానో, ఆ ఆధారాలు తప్పైతే ప్రూవ్ చేయండి కదా. ప్రూవ్ చేసి Hamara Prasad తప్పు చెప్తున్నానని ఒక్క ప్రూఫ్ రాంగ్ అని చూపించండి, ఒక్కటైనా చూపించండి. వేల రిఫరెన్స్ ఇచ్చాను నేను, దాదాపు వేల. నేను నైన్టీన్ ఫార్టీ టూ నుంచి నైన్టీన్ ఫార్టీ ఫార్టీ సిక్స్ వరకు ట్వెల్వ్ వాల్యూమ్స్ ఉంటాయి, the power transfer అని మొత్తం ట్వెల్వ్ వాల్యూమ్స్ చదివినా నేను. అంబేద్కర్ పదిహేడు రచనలు మొత్తం చదివినా నేను. పాయింట్ టు పాయింట్ రాసుకునే పెద్ద నోట్స్ ఉంది నాకు. నా ల్యాప్టాప్ తీసుకొస్తే మొత్తం రిఫరెన్స్ ఇస్తా, అర్థమవుతుందా? అవి చదివా. పుట్టి శ్రీరామ యూనివర్సిటీ, మన తెలుగు యూనివర్సిటీ వాళ్ళు రాసిన ఆ పుస్తకాలు, అవి గవర్నమెంట్ అథెంటిక్ పుస్తకాలు అవి. అందులో ప్రతిదానికి అంబేద్కర్ రాసిన లెటర్స్ ఉంటాయి కదా, ఆ లెటర్స్ కోడ్ చేసుకుంటూ అందులో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అవన్నీ ఉన్నాయి నా దగ్గర, అవన్నీ చదివాను నేను. అంబేద్కర్ మీద విపరీతమైన రీసెర్చ్ చేశాను నేను. చేసిన తర్వాతనే నేను ఇవి చెప్పడం మొదలుపెట్టినాను, లేకుంటే అంత ఈజీ కాదు నేను చెప్పడం.
సహజంగా అంబేద్కర్ గురించి తెలుసుకునే కొద్దీ అందరికీ అంబేద్కర్ అంటే ప్రేమ పెరుగుతుంది. కానీ మీకెందుకు ఈ రకమైన ఆలోచన పెరిగింది?
అదే మళ్ళీ అదే ఏంటంటే రాంగ్ ప్రాపగండనే. అంబేద్కర్ మీద ప్రేమ ఎందుకు కలుగుతుంది చెప్పు చెప్పు. ఒక కారణం,
ఓటు హక్కును కల్పించండి దళితులకు అని.
నైన్టీన్ థర్టీ సెవెన్ ఉంది కదా, నైన్టీన్ థర్టీ సెవెన్లో ఓట్ ఓట్లు పోలైనాయి కదా, ఓట్లే నైన్టీన్ థర్టీ సెవెన్లో ఎలక్షన్ జరిగినాయి. అప్పటికి రాజ్యాంగం ఉందా? ఉందా?
లేదు, రాలేదు.
స్వతంత్రం వచ్చిందా? అంటే రాజ్యాంగం రాయలేదు, స్వతంత్రం రాయలంటే అంబేద్కర్ రాసింది ఏం లేదు ఇక, అంతే కదా. మరి నైన్టీన్ థర్టీ సెవెన్లో దళితులు ఓటేసింది కదా, మరి ఆడికి ఎట్లా వచ్చింది?
అందరు దళితులు ఓటేసారా?
ఒక్క నిమిషం, నైన్టీన్ థర్టీ సెవెన్ దళితులు ఓటేసిండా? ఆ రోజు ఎంతమంది వేయాలో అంతమంది వేసిండా లేదా? వేసిండా? అదే నైన్టీన్ థర్టీ సెవెన్లో దళిత నియోజకవర్గం అని కూడా ఉన్నది, మరి మరి అది అంబేద్కర్ పెట్టిండా? అంబేద్కర్కే ఓటు హక్కు ఇచ్చిన దేశం ఇది, అంబేద్కర్కే రిజర్వేషన్ ఇచ్చిన దేశం ఇది, అంబేద్కర్కే దళిత నియోజకవర్గాన్ని ఇచ్చిన దేశం ఇది. ఆయన పుట్టక ముందు నుంచే రిజర్వేషన్లు ఉన్నాయి ఇక్కడ.
కానీ పూర్తి స్థాయిలో ఎందుకు అమలు కాలేకపోయిందన్న?
నైన్టీన్ ఏంటి పూర్తి స్థాయిలో అమలు కాలేదు?
అందరు ప్రతి దళితుడికి ఓటు హక్కు రేటు ప్రతి ఒక్కరు పూర్తి స్థాయిలో.
ఎందుకు లేదు? అప్పుడు ఉందా? అప్పుడు కూడా ఉంది, చెప్తున్నా. అప్పుడు ఏంటంటే అప్పుడు ఏంటంటే అప్పుడు బ్రిటిష్ వాడు ఏం చేసిండంటే, అది బ్రిటిష్ వాడు పరిపాలించేది వాడు, మనం కాదు. మనం పరిపాలించుకుంటలేం, మనం అందరం బానిసలాగా ఉన్నాం. మన మీద ఆడ ఏం చేసిండంటే అందరికీ ఓటు హక్కు ఇయ్యలేవాడు, ఇయ్యకుండా కొన్ని వర్గాలకు అని చెప్పి పెట్టిండనమాట. ఆ వర్గాల్లో దళితులు కూడా ఉన్నారు. అలా దళితులు లేరా? అందరూ దళితులు ఉన్నారు. ద అంబేద్కర్కు నైన్టీన్ థర్టీ సెవెన్లో ఎన్ని ఓట్లు పడ్డాయి కూడా నేను చెప్తాను, లెక్క చెప్తా, కౌంట్ చెప్తా మీకు నేను. ఇది మన ఇది ఎలక్షన్స్కి సంబంధించిన ఒక డాటా ఉంది, గవర్నమెంట్ ప్రింట్, అప్పటిది గవర్నమెంట్ ప్రింట్ చేసిన డాటా ఉంది బ్రిటిష్ ప్రభుత్వము. ఆ బుక్కు సంబంధించిన డాటా మొత్తం మీ ముందర పెట్టి అంబేద్కర్ ఏ ఏ స్థానాల్లో పోటీ చేసిండు, కాంగ్రెస్ ఎన్ని ఓట్లు వచ్చినాయి, అంబేద్కర్కి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఓట్లు కూడా చెప్తాను నేను, సంఖ్య కూడా చెప్తాను నేను. ఆ ఓట్లల్లో దళితుల ఓట్లు ఎన్ని, హిందువుల ఓట్లు ఎన్ని, ముస్లిం ఓట్లు ఎన్ని, సిక్కుల ఓట్లు ఎన్ని, ఇవి కూడా చెప్తాను నేను.
అంత డాటా చెప్తాను నేను.
సరే అన్న, మరి అంటే ఈ అంబేద్కరు ఇష్లకు మీరు కొంత వ్యతిరేకంగా కనిపిస్తున్నారు, వాళ్ళ వాళ్ళకి కనిపిస్తున్నారు మీరు.
వాళ్ళకు అనిపిస్తుంది.
ఎందుకంటే మీ యొక్క మాట్లాడే విధానంలో కావచ్చు, మీరు చెప్పే విషయాల్లో కావచ్చు, వాటికి అనుసారంగా చేసుకొని కనిపిస్తున్నారు. ఇంకా చాలామంది హిందువులకు ఎట్ ఏ టైము మీరు దగ్గర కూడా అయినరు. ఎందుకంటే హిందుత్వం పైన ప్రేమతోటి మీరు ధర్మం గురించి మాట్లాడే అంశాలను పెట్టుకొని ఇవి రెండిట్లో కొనసాగుతున్నప్పుడు మీ పైన వస్తున్న ఒక రూమర్ ఏంటంటే మీరు బీజేపీకి అమ్ముడు పోయి భారతీయ జనతా పార్టీకి అమ్ముడు పోయి వాళ్ళ నుంచి ప్యాకేజీ తీసుకొని కావాలనే ఈ హిందుత్వాన్ని ప్రేరేపిస్తున్నారు అనే ఒకటి ఉన్నది.
అంటే ఇప్పుడు ఏమైందంటే నా హిందుత్వం కోసం నేను మాట్లాడుతుంటే బీజేపీ నాకు పోషిస్తుంది. మరి అంబేద్కరిస్టులు హిందుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా, మరి అప్పుడు బీఎస్పీ కాంగ్రెస్ పోషిస్తుందని చెప్పి నేను కూడా చెప్పాలా? చెప్పాలా?
అంటే బీఎస్పీ అంబే కాంగ్రెస్ వాళ్ళు కూడా హిందువులే కదా అన్న, కాదా?
అదేండి కాదు కాదు.
కాంగ్రెస్లో ఉన్న హిందువులు కాదా?
కాంగ్రెస్ కంప్లీట్ హిందుత్వం అయితే కాంగ్రెస్ యాభై సంవత్సరాలు దాటిన యువకుడు ఎవరు రాహుల్ గాంధీ చెప్తున్నాడు ఇది ముస్లిం ముస్లిం పార్టీ అని చెప్పేసి ఆయనే ఒప్పుకున్నాడు. స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చిన పత్రిక చూపించాడు, పేపర్ ముందర పెడతా నీకు. అసలు నువ్వు నా నేను వస్తే యుద్ధ నువ్వు మామూలుగా అనుకున్నా కానీ లేదు ప్రతిదీ చూపించండి ముందు అన్ని పెడతా నేను ఇట్లా, అర్థమైందా? ఆయనే చెప్పిండు మాది ముస్లిం పార్టీ అని స్పష్టంగా చెప్పిండు ఆయన. హిందూ పార్టీ అని ఎప్పుడు చెప్పలే ఆయన.
హిందువులను కూడా గౌరవిస్తాడు కదా,
ఎడ గౌరవించిండు? ఎప్పుడు గౌరవించిండు?
గౌరవించలేదా
ఎడ ఆయన హిందువులను గౌరవిస్తే మేము రామ్ మందిర్ కట్టుకుంటే రామ్ మందిర్ కట్టనీయకుండా పదిహేను మంది లాయర్లతో సుప్రీంకోర్టులో కేసు ఎందుకు వేసిండు ఆయన?
అనేసి అయిపోయింది, అయిపోలేదు కదా.
అటు ఎవడో కోన్ కేసుగా కొట్టం కాడ ఏ శాతం ఆగిపోతుంది ఏంది?
అంటే కోన్ కిసుక గొట్టమా రాహుల్ గాంధీ?
మరి మా హిందుత్వానికి వ్యతిరేకం అంటే ఎవరైనా గొట్టమే, మాకు
రాహుల్ గాంధీ కోన్ కిసుక గొట్టం.
గొట్టమే గొట్టమే, రాహుల్ గాంధీ నాకు గొట్టమే.
మళ్ళీ ఒకసారి చెప్పు.
నా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎవరైనా గొట్టమే మాకు.
ఇట్లా మాట్లాడితే ఇబ్బంది కాదా అన్న మీకు?
కానీ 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 ఇప్పటికి ఇరవై కేసులు ఉన్నాయి, ఇంకో నాలుగు కేసులు ఎక్కువైతాయి అంతే.
కాదనుకుంటున్నారా? కానీ ఏం కాదా? అన్ని సందర్భాల్లో కేసులే బెటర్గా,
అరే మళ్ళీ అదే మాట్లాడుతాం చూడు.
అన్ని సందర్భాల్లో కేసులే బెటర్ అంటున్నా.
నాకు తెలుసు నాకు నాకు తెలుసు నా మీద దాడి అవుతుంది కావచ్చు, కొడతారు కావచ్చు, చంపుతారు కావచ్చు, దేనికైనా సిద్ధం.
ఏం సాధిస్తారన్నా?
నాకు ఒక తృప్తి, నా ధర్మం కోసం నేను కఠినంగా ఫైట్ చేసినాను ఒక తృప్తి నాకు, అంతే చాలు నాకు.
ఏది ఇట్లా ఆ తృప్తి చాలా? ఈ తృప్తిలో ప్రాణాలు పోయినా ఏం కదా, ఏం కదా
పర్లేదు, దేశం కోసం ఆ రోజు అట్లా పోరాడి నా ధర్మం కోసం నేను పోరాడుతున్నా. నేను వాళ్ళతో పోల్చుకుంటా నేను, అంతే. నా ధర్మం కోసం నేను.
ఇది. అంటే ఈ Hamara Prasad యొక్క అల్టిమేట్ ఎండ్ ఏంది?
ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు వేసి నా రామ మందిర్ని ఆపాలనుకున్నాడు గొట్టం కదా, హండ్రెడ్ పర్సెంట్ గొట్టమే కదా. ఒక లీడర్ ఏం చేయాలా? ఇద్దరిని కూర్చోబెట్టి, ముస్లింలను హిందువులను కూర్చోబెట్టి గొడవలు జరగకుండా ఇద్దరిని మధ్య సామరస్యాన్ని చేసి ఒక ప్రాబ్లం సాల్వ్ చేసి ఇద్దరిని మంచిగా చూడ చూసేవాడు నాయకుడు, అవునా కదా?
అవును.
అది సుప్రీంకోర్టు ఏం చెప్పింది? కట్టుకోమని చెప్పింది. ఎవడో ఇప్పుడు బీజేపీ అయినా మోడీ చెప్పాడా కట్టుకోమని చెప్పి? నో, సుప్రీంకోర్టు చెప్పింది కట్టుకోమని.
కోర్టు
సుప్రీంకోర్టు ఎక్కడైనా మేము సుప్రీంకోర్టులు చెప్తేనే కట్టుకుంటున్నాం, దౌర్జన్యంగా చేసి కడతలేం మేము ఎక్కడ కూడా. అది కూడా సుప్రీంకోర్టు కట్టుకోమన్నది, మేము కట్టుకుంటుంటే ఈయన పోయి కట్టుకోవద్దు అది ఆపేయండి అని చెప్పి పోయి పిటిషన్ వేసిండు, సుప్రీంకోర్టు క్యాన్సిల్ చేసింది. అంటే ఏంది, ఆయన అది చేస్తాడా లేకుంటే ఇద్దరిని కూర్చోబెట్టి ఒక సామరస్యాన్ని సృష్టిస్తాడా? వాడు నాయకుడు అవుతాడు.
కానీ ఎవరు కూడా ఇట్లా చేయలేదు కదా. మరి బీజేపీ నాయకులు కూడా గొడవ జరిగినప్పుడు కూడా కూర్చొని సామరస్యంగా ఎవరు చర్చించారు.
బీజేపీ కూడా అవును, బీజే చెప్తాను, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత బీజేపీ కూర్చోబెట్టింది, కూర్చోబెట్టి అంత చేసి ఏ గొడవ లేకుండా చేసింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉంది, ఒక్క రాయన్న పడ్డదా? ఎంత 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 ప్రణాళిక ప్రకారం ఎంత ఒక ప్లాన్తో చేశారు వాళ్ళు? ఒక్క బాంబన్న వెళ్ళిందా ఆ రోజు? మరి నాయకుడు అంటే అలా ఉండాలి
ఇప్పుడు మీరు బీజేపీకి సపోర్టా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను నీకు, ఇంకో క్లారిటీ కూడా ఇస్తాను నీకు ఇక్కడ. నా హిందూ ధర్మానికి ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళకు నేను బానిస అయిపోతాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే కాంగ్రెస్ పార్టీ బీజేపీ కంటే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి మా మమ్మల్ని చూస్తే, మా ధర్మాన్ని చూస్తే కాంగ్రెస్ బానిస అయిపోతా.
హిందూ ధర్మానికి
బీఆర్ఎస్ ఈ ఇద్దరి కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది అనుకో, బీఆర్ఎస్కి బానిస. నాకు మంచి నా నన్ను కాపాడేవాడు కావాలి పోయి నాకు. అది బీజేపీ అయితే ఏంది, కాంగ్రెస్ అయితే ఏంది, ఎవరైతే ఏంది, అంతే అంతే.
మొత్తం మీద ఇప్పుడు పార్టీల పాత్ర ఏం లేదు, హిందుత్వ పాత్ర ఉన్నది అంట.
ఇక్కడ నాకు నేను చూసేది హిందూనే, నా మతాన్ని చూస్తున్నా. ఇప్పుడు ముస్లిం ఏం చేస్తున్నాడు స్పష్టంగా అర్థమైంది. ముస్ నన్ను ఇప్పుడు ముస్లిమ్స్ అందరూ ఏం చేస్తారు, మా మేము బాగుండాలంటే కాంగ్రెస్ని గెలిపించుకోవాలని వాళ్ళకు క్లారిటీ స్పష్టమైన అవగాహన ఉంది. ఒక అంబేద్కరిస్టులకి ఏంది, మా అంబేద్కరిజం ఇంకా గట్టి కావాలంటే ఒక బీఎస్పీ లాంటి పార్టీని గెలిపించుకోవాలని వాళ్ళకు స్పష్టత ఉంది. ఇప్పుడు క్రిస్టియన్లు ఏమనుకుంటారు, వాళ్ళు కూడా మా క్రిస్టియన్ మతం బాగుండాలి, మా చర్చిలు బాగుండాలంటే కాంగ్రెస్ని గెలిపించుకోవాలనుకుంటారు. అరే నా గుళ్ళు మంచిగా ఉండాలా, నా నేను బాగుండాలా అని చెప్పి నాకు సపోర్ట్ ఇచ్చేటట్టు నేను సపోర్ట్ చేస్తున్నా భయ్. అది ఇది ఇదేమో మతోన్మాదం అవుతుంది, అది మాత్రం హక్కులా కనబడుతుంది నీకు. అదే మా కర్మ అంటున్నాం మేము. ఇది ఎందుకు హక్కు కాదు?
ఎందుకు ఇంత పిచ్చేందుకు? క్రైస్తవులకు కావచ్చు, హిందువులకు కావచ్చు, లేదు లేదు ఒక హిందువులు అంటే క్రైస్తవులకు కావచ్చు, ముస్లింలకు కావచ్చు, హిందువులకు కావచ్చు, ఎందుకు మతం పట్ల గుళ్ళ పట్ల ఇంత పిచ్చి?
మళ్ళీ చూసినా మళ్ళీ చూసినా ఉంటుంది. ఎవరు ఎవరి మతం మీద వాడుకుంటుంది, ప్రేమ ఉంటుంది.
సమాజం పట్ల ఉండాలి, తోటి వ్యక్తుల పట్ల, పేదరికం పట్ల, చదువుల పట్ల, ఉద్యోగాల పట్ల ఆలోచించాల్సిన వ్యక్తులు.
ఎందుకు సమాజంలో ఎందుకు లేదు? ఎస్, అది ఉద్యోగాల పట్ల చదువుల పట్ల చూడాల్సింది ప్రభుత్వాలు బాస్, మనం కాదు, అది మన చేతిలో లేదు అది.
ఇక మనం గుళ్ళ గురించి కొట్టుక చేస్తూ ఉంటే వాళ్ళు ఎంటర్టైన్ అవుతూ ఉంటారు తప్ప మన హక్కుల గురించి వాళ్ళు ఎప్పుడు చూస్తారు?
చూడు, సమాజంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేకుంటే ఉద్యోగాలు కావచ్చు, ఏవైనా కూడా చూడాల్సింది ఏంటంటే ప్రభుత్వాలు.
గవర్నమెంటే చూడాలి, సంబంధం ఉండదు.
మనకు అలా సంబంధం లేదు, మనం ఏం చేయలేము అందులో. కాకపోతే చెప్తే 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 ఇప్పుడు సమ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఏదో హక్కు కోసం పోరాడుతున్నారు అనుకోండి, వాళ్ళు పోయి వాళ్ళకి సపోర్ట్ ఇస్తాం మనం, అంతే తప్ప వాళ్ళ హక్కు తీసుకొచ్చి మనం ఇవ్వలేము.
ఒకవేళ గవర్నమెంట్ చేయలేకపోతే
వాళ్ళతో పాటు మనం సపోర్ట్ ఇస్తాం. ఇంకెవరో ఇంకేదో హక్కు కోసం పోరాడుతారు, ఒక ఎంప్లాయీస్ అక్కడ ఉన్న హక్కుల కోసం పోరాడుతారు, లేక ఏదో దాని కోసం పోరాడుతారు, మేము సపోర్ట్ ఇస్తాం అంతే తప్ప మేము ఆ హక్కును మేము తీసుకొచ్చి ఇవ్వలేము. మేము అలాంటి సపోర్ట్ ఇస్తాము, సమాజం కోసము, సమాజంలో మార్పు కోసం ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం.
అంటే మార్పు ఇస్తారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఆ పనులను సరిగ్గా చేయలేనప్పుడు మీరు ఎట్లయితే ధర్మం కోసం, గుడుల కోసం, హిందుత్వం కోసం కొట్లాడుతున్నారో అట్లనే పేదరికం కోసం, ఉద్యోగాల కోసం, నిరుద్యోగుల కోసం కూడా కొట్లాడొచ్చు కదా.
ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియాలజీ ఉంటుంది, అర్థమైందా? ఇప్పుడు ఒక యుద్ధం జరుగుతుంది అనుకోండి, ముందు వరుసలో ఏది పొడుగు పట్టుకుని ఏమంటారు వాటిని, వాటిని ఏమంటారు, బాణ విల్లంబులు, విల్లంబులు కాదు, బ పొడుగు ఉంటాయి కదా, ఆ కట్టెలు పట్టుకు ఈటలు లాంటివి అవి పట్టుకొని నిలబడి ఉంటారు.
బల్లలు బల్లలు ఈటలు.
వాని తర్వాత బాణాలు వేస్తూ ఉంటాడు, ఆ తర్వాత ఇంకొక వర్గం ఉంటుంది. నువ్వు ఈట ఈ బాణం ఏంది పట్టుకున్నావు పోయి, ఈట ఏంది పట్టుకున్నావు పోయి, నువ్వు పోయి ఆ బాంబు పట్టుకో అంటే, అరే నాకు వచ్చింది ఇది పోయి నేను ఇది చేస్తున్నా. ఇంకొకటి ఇంకొక పని చేస్తాడు, ఇంకొకటి ఇంకొక పని చేస్తాడు సమాజం మీద. ఒకడు సేవా కార్యక్రమాలు చేస్తాడు, ఒకడు అనాథాశ్రమం పెట్టి చేస్తాడు, ఒకడు ఉచిత విద్య అందియాలని ఒకడు చేస్తాడు. ఒక్కొక్కటి ఐడియాలజీ ఒక్కటి ఉంటుంది. మేము అదే చేయాలని ఏం లేదు, మాకు నచ్చింది ఇది, మేము దీని మీద ఉంటాం, వాడికి నచ్చింది అది వాడి మీద ఉంటాడు. ఎవరి ఐడియాలజీ వాడికి ఉంటుంది. నువ్వు అది కూడా చేయొచ్చు కదా అంటే అది కరెక్ట్ కాదు. అది నా ఐడియాలజీ, నా ధర్మం.
సో మీకు మీ ఐడియాలజీ.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.